నిన్నే పెళ్లాడతా, అన్నమయ్య వంటి చిత్రాలకు గాను జాతీయ పురస్కారాలను అందుకున్న నాగార్జునకు ఆ చిత్రాల తరువాత చాలా చిత్రాలను చేసినా కూడా సరైన హిట్ లేకుండా పోయింది. ఆవిడ మా ఆవిడే, సీతారామరాజు సినిమాలు కమర్షియల్ గా హిట్ అయినా కూడా నాగార్జున రేంజ్ కు సరిపోయిన హిట్లు కావు. మిగిలిన టాప్ 3 హీరోస్ హిట్స్ తో దూసుకుపోతున్నారు. రాజా, గణేష్, ప్రేమంటే ఇదేరా, పెళ్లి చేసుకుందాం ప్రేమించుకుందాం రా వంటి ప్రేమ కథ, కుటుంబ కథ, సందేశాత్మక మిళితమైన కథలతో విక్టరీ వెంకటేష్, సమరసింహారెడ్డి, పెద్దన్నయ్య వంటి ఫ్యాక్షన్ మరియు కుటుంబ కథ మిళితమైన చిత్రాలతో బాలకృష్ణ, స్నేహం కోసం, చూడాలని ఉంది, బావగారు బాగున్నారా, మాస్టర్ వంటి విభిన్న కథా చిత్రాలతో చిరంజీవి ముందుకు దూసుకుపోతున్నారు. కానీ నాగార్జున క్రేజ్ మాత్రం తగ్గటం మొదలైంది. ఫ్యాన్స్ బాధని మాటల్లో చెప్పలేం. అది 1999 రావోయి చందమామ షూటింగ్ టైం. ఆ చిత్రానికి నిర్మాత అశ్విని దత్. ఈ రావోయి చందమామ చిత్రం అయిన వెంటనే వైజయంతి మూవీ బ్యానర్ లోనే మరో చిత్రాన్ని చేస్తానని అశ్విని దత్ కు నాగార్జున మాట ఇచ్చారు. ఆ చిత్రానికి అప్పటికే విక్టరీ వెంకటేష్ తో గణేష్ వంటి సందేశాత్మక చిత్రాన్ని తెరకెక్కించిన తిరుపతి స్వామిని దర్శకుడిగా ఫిక్స్ చేసుకున్నారు. కానీ నాగార్జునకు ఎక్కడో చిన్న డౌట్, మాస్ మూవీస్ కంటే ముందు ఒక ఫ్యామిలీ మూవీ చేసి హిట్ కొట్టి తర్వాత మాస్ మూవీస్ చేయొచ్చు అని నాగార్జున అభిప్రాయం. ఈ ఫ్లాప్స్ టైంలో ఫ్యామిలీ ఎంటర్టైనర్ కరెక్ట్ అనిపించింది నాగ్కు. 2 సంవత్సరాల నుంచి తనతో సినిమా చేయాలి అని ఎదురు చూస్తున్న ఆర్బి చౌదరికి కబురు పెట్టారు నాగ్. రాబోయే చందమామ షూటింగ్ స్పాట్ కి చేరుకున్నారు ఆర్బి చౌదరి. ఆర్బి చౌదరితో మంచి ఫ్యామిలీ స్టోరీ చూడండి, సినిమా చేద్దాం అని చెప్పారు నాగార్జున. ఈ మధ్య ఒక తమిళ సినిమా రైట్స్ తీసుకున్నాను, తెలుగులో మీకు కొంచెం కొత్తగా ఉంటుందేమో అనిపిస్తుంది, ఒకసారి ఈ సినిమా చూడండి అని ఒక సినిమా సీడీని నాగార్జున చేతిలో పెట్టి వెళ్లిపోయారు ఆర్బి చౌదరి. అది దళపతి విజయ్, సిమ్రాన్ జంటగా నటించిన తమిళ సినిమా. తమిళనాడులో సూపర్ డూపర్ హిట్ అయిన ఆ లవ్ స్టోరీ కథ నాగార్జునకు కూడా కొత్తగానే ఉంటుంది అనిపించి నాగార్జున కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక అప్పటికే ఒక కమిట్మెంట్ తో ఉన్న అశ్విని దత్ కు ఆర్బి చౌదరి సినిమా అయిన తర్వాత మనం సినిమా చేద్దాం అని చెప్పి ఈ కథను తమిళం నుండి తెలుగుకు అనువదించే బాధ్యతను ప్రముఖ రచయిత మరుధూరి రాజాకు అప్పగించారు. నాగార్జున, ఆర్బి చౌదరి తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా చాలా చక్కగా తమిళం నుండి తెలుగుకు అనువదించి రాశారు మరుధూరి రాజా. ఇక దర్శకుడిగా ఎవరిని పెట్టుకుంటే బాగుంటుంది ఈ కథకు అనుకుని నాగార్జున, ఆర్బి చౌదరి ఆలోచించడం మొదలు పెట్టారు. జగపతి బాబు సరసన ఆమని ఇంద్రజాలతో శుభమస్తు, రాశి రవళిలతో శుభాకాంక్షలు వంటి చిత్రాలను, పవన్ కళ్యాణ్ సరసన దేవయాని జోడీగా సుస్వాగతం అనే చిత్రాన్ని, వెంకటేష్ సరసన రాధికా మీనాలతో సూర్యవంశం అనే చిత్రాన్ని, శ్రీకాంత్ రాశి జోడీగా సుప్రభాతం అనే చిత్రాన్ని, జగపతి బాబు రాశి జోడీగా స్వప్నలోకం అనే చిత్రాలను తెరకెక్కించిన భీమనేని శ్రీనివాసరావుకు అప్పటికే మంచి అనువాద దర్శకుడిగా పేరుంది. కాబట్టి భీమనేని శ్రీనివాసరావు అయితే ఎలా ఉంటుంది, లేదా సూపర్ స్టార్ కృష్ణతో ఘరానా అల్లుడు, శ్రీకాంత్ కు మంచి హిట్ ఇచ్చిన తాజ్ మహల్ వంటి చిత్రాన్ని, సైడ్ డాన్సర్ గా కొరియోగ్రాఫర్ గా ఉన్న రాఘవ లారెన్స్ ను హీరోగా పరిచయం చేసిన స్పీడ్ డాన్సర్ చిత్రాన్ని, వడ్డే నవీన్ ను తెలుగు తెరకు పరిచయం చేసిన కోరుకున్న ప్రియుడు చిత్రాన్ని, అబ్బాస్ వడ్డే నవీన్ హీరోలుగా ప్రియా ఓ ప్రియా అనే చిత్రాన్ని, శ్రీకాంత్ సరసన రాశి మీనాలను హీరోయిన్లుగా గిల్లి కజ్జాలు అనే చిత్రాన్ని, వెంకటేష్ సౌందర్య హీరో హీరోయిన్లుగా సూపర్ డూపర్ హిట్ రాజా అనే చిత్రాన్ని తెరకెక్కించిన ముప్పలనేని శివకు ఈ దర్శకత్వ బాధ్యతను అప్పగిద్దాం అనే ఆర్బీ చౌదరి అభిప్రాయం. కానీ ఇలాంటి కథని ఫ్రెష్ థాట్స్ ఉన్నటువంటి కొత్త దర్శకుడైతే ఇంకా బాగా చెప్పగలడు, బాగా చేయగలడు అని అభిప్రాయపడ్డారు నాగార్జున. అంతకుముందు తనకు ఒక కథ చెప్పిన విఆర్ ప్రతాప్ కు అవకాశం ఇద్దాం అని అభిప్రాయపడి చివరకు విఆర్ ప్రతాప్ నే దర్శకుడిగా ఫైనల్ చేసుకున్నారు. ఆ సినిమాకు కథానాయికగా తమిళ్లో నటించిన సిమ్రన్ నే తెలుగులో కూడా హీరోయిన్ గా ఎంచుకున్నారు. ఎస్ఏ రాజ్ కుమార్ ను మ్యూజిక్ డైరెక్టర్ గాను, చోటాకే నాయుడు ను కెమెరామెన్ గాను సెలెక్ట్ చేసుకున్నారు. అప్పుడే నాగార్జున రావోయ్ చందమామ రిలీజ్ అయ్యి అది కూడా ఫ్లాప్ గా మిగిలింది. దానితో నాగార్జున ఆర్బి చౌదరికి గట్టిగా ఒక మాట చెప్పేశారు, ఎంత వీలైతే అంత తక్కువ బడ్జెట్ లో సినిమా ప్లాన్ చేయండి, ఫ్లాప్ అయినా కూడా ప్రాఫిట్స్ రావాలి, అలా ఉండాలి మన ప్లానింగ్ అని చెప్పారు. అలా 1999 నవంబర్లో షూటింగ్ ప్రారంభించింది నువ్వొస్తావని చిత్రం. Kullu Manali, Kerala, Ramoji film city, Annapurna studios లో చాలా వరకు షూటింగ్ పూర్తి చేశారు. చాలా తక్కువ లొకేషన్స్ లోనే షూటింగ్ మొత్తం పూర్తి చేశారు. ఈ సినిమాకు గాను నాగార్జున రెమ్యూనరేషన్ కాకుండా 2 కోట్ల లోపే బడ్జెట్ అయ్యింది. 2000వ సంవత్సరం మార్చి 16వ తేదీన నువ్వొస్తావని ఆడియో రిలీజ్ అయింది. సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. సూపర్ గుడ్ ఫిల్మ్ సంస్థ అంటే అప్పటికే ఒక బ్రాండ్, పైగా ఆడియో హిట్. అప్పట్లో నాగ్ని నైజాం నవాబు అని పిలిచేవారు. దానికి తగ్గట్టే నైజాం రైట్స్ 4,20,00,000కు అమ్ముడుపోయి షాకింగ్ రికార్డ్స్ క్రియేట్ చేశాయి. అప్పటికి ఒక సినిమా ఫుల్ రన్ షేర్ కూడా అంత లేదు. అలా 2000వ సంవత్సరం ఏప్రిల్ 15వ తేదీన రిలీజ్ అయింది నువ్వొస్తావని చిత్రం. ఫ్యాన్స్ లో కూడా పెద్దగా ఆశలు లేవు. అయినా ఫుల్ హంగామా చేసి థియేటర్ లో కూర్చుని చూడడం మొదలు పెట్టారు అభిమానులు. ఇంటర్వెల్ అయిపోయాక వారికి బాగా అర్థమైంది బొమ్మ బ్లాక్ బస్టర్ అని. అంతే, matinee, first show, second show అన్ని షోస్ కి వాళ్లే టికెట్ బుక్ చేసుకున్నారు. ఇలా వారం రోజులు ఆంధ్రాలో కేవలం నాగ్ ఫ్యాన్స్ తోనే థియేటర్లు నిండిపోయాయి. 3 ఏళ్ల నుండి హిట్ లేదు అనే బాధ ఒకవైపు, ఎలాగైనా హిట్ కొట్టాలనే కసి ఒకవైపు, ఇప్పటికి గానీ ఆ కల నెరవేరింది అనే సంతోషం ఒకవైపు, ఇలా ఫ్యాన్స్ లో ఎన్నో భావోద్వేగాలు. ఇక సినిమా విషయానికి వస్తే హృద్యమైన ప్రేమ కథతో మనసులను ఆకట్టుకుంది నువ్వొస్తావని. అద్భుతమైన మెలోడీ సాంగ్స్ తో కట్టిపడేస్తుంది Nuvvasthavani. Nagarjuna mature acting main highlight నువ్వొస్తావనికి. తను తప్ప ఎవ్వరూ ఈ క్యారెక్టర్ చేయలేరు. అందుకే తమిళంతో పాటు తెలుగులో కూడా తననే తీసుకున్నారు అన్నట్టు నటించింది సిమ్రన్. ఏడిపించే ఎమోషన్ సెంటిమెంట్ తో పాటు అలీ, సుధాకర్, కోట శ్రీనివాసరావు చేసిన కామెడీ నవ్వించగా నాగ్ ఫ్యాన్స్ కోసం స్పెషల్ గా ఫైట్స్ డిజైన్ చేశారు. ఆడియన్స్ అందరికీ ఈ సినిమా చాలా ఫ్రెష్ గా అనిపించింది. అందుకే 175 రోజులు హౌస్ఫుల్స్ తో నీరాజనాలు పట్టారు జనం. పాటల పల్లకివై అనే బ్యాక్గ్రౌండ్ ఈ సినిమాలో ఎక్కడా టెంపో తగ్గకుండా చేస్తుంది. ఆర్బి చౌదరికి బ్రాండ్ వాల్యూని మరింత పెంచింది ఈ cinema. Music director SA Raj Kumar ని మరో మెట్టెక్కించి టాప్ పొజిషన్ లో కూర్చోబెట్టింది నువ్వొస్తావని. మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ కొట్టి వార్తల్లో నిలిచాడు డైరెక్టర్ విఆర్ ప్రతాప్. సిమ్రన్ కు నెంబర్ 1 హీరోయిన్ హోదా, ఇక నాగార్జునను మళ్లీ తన ప్రైమ్ టైం కు తీసుకుపోయింది నువ్వొస్తావని. 3 సంవత్సరాల వరుస పరాజయాల తరువాత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు కింగ్ నాగార్జున. తన ఫ్యాన్స్ ను కాలరెగరేసుకునేలా చేశారు నాగ్. ఇక బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే రిలీజ్ కు ముందే నైజాం లో రికార్డులను బ్రేక్ చేసిన నువ్వొస్తావని రికార్డులను ఊచకోత కోసింది. We didn't break records, we create records అని క్యాప్షన్ అప్పుడు బాగా పాపులర్ అయింది. 40 సెంటర్లలో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసిన నువ్వొస్తావని నైజాం లో మొట్టమొదటిసారిగా 5 కోట్ల కలెక్షన్ వసూలు చేసి రికార్డు సృష్టించింది. సీరియల్లో 3 కోట్ల కలెక్షన్ వసూలు చేసిన రెండో సినిమా నువ్వొస్తావని. మొదటి సినిమాగా సమరసింహారెడ్డి రికార్డులో ఉంది. ఉత్తరాంధ్రలో 1,80,00,000 షేర్ ఆల్ టైమ్ రికార్డ్. అనంతపురంలో 25 లక్షల షేర్ కలెక్ట్ చేసి రాయలసీమలో రికార్డ్ క్రియేట్ చేసింది నువ్వొస్తావని. బళ్ళారిలో మొట్టమొదటిసారి 55 లక్షలు వసూలు చేసి కర్ణాటక స్టేట్ రికార్డ్ క్రియేట్ చేసింది నువ్వొస్తావని. ఇలా అన్ని ఏరియాలలోనూ రికార్డులు క్రియేట్ చేసి మొత్తంగా 15 కోట్లు వసూలు చేసి సమరసింహారెడ్డికి దగ్గరగా వచ్చి అప్పటికి ఆల్ టైమ్ టాప్ 2 మూవీగా నిలబడింది. 62 కేంద్రాల్లో 100 రోజులు, 19 కేంద్రాల్లో 150 రోజులు, 17 కేంద్రాల్లో 175 రోజులు ఆడి సంచలన రికార్డు సృష్టించింది నువ్వొస్తావని. 42 కేంద్రాల్లో 125 రోజులు అప్పుడు సౌత్ ఇండియా రికార్డ్. తర్వాత నిన్నే ప్రేమిస్తా, ఆజాద్ సినిమాల కోసం చాలా సెంటర్స్ తీసేశారు. లేకపోతే 175 రోజులు రికార్డ్ గా నిలబడేది నువ్వొస్తావని. ఈ సినిమా సక్సెస్ టూర్ ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించగా అభిమాన జనం నీరాజనాలు పట్టారు. కాకినాడలో అయితే వందల మంది అమ్మాయిలు నాగార్జున కారుకు అడ్డం పడి ఆపేశారు. జన సందోహం మరీ ఎక్కువైపోవడంతో పోలీసులు కలగజేసుకుని నాగార్జునను అక్కడి నుండి పంపించేశారు. ఇలా నువ్వొస్తావని సినిమా నాగార్జున కెరీర్ లో బెస్ట్ మూవీగా నిలబడింది. చాలా మంది హీరోలకు కంబ్యాక్స్ వచ్చాయి, కానీ నాగార్జునకు మాత్రం ఈ సినిమా టాప్ 10 మూవీస్ లో ఒకటిగా నిలిచిపోయి ఒక మంచి స్వీట్ మెమరీగా మిగిలింది. ఇది నువ్వొస్తావని చిత్రానికి వెనక ఉన్న అసలు స్టోరీ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.